మంగళగిరి ఏసీఏ క్రికెట్ స్టేడియాన్ని విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని స్థానిక నేతలతో కలిసి పరిశీలించారు. పరిశీలించిన అనంతరం ఎంపీ ఆవేదన వ్యక్తం చేశారు.
గత 10 సంవత్సరాలుగా ఈ స్టేడియం పురోగతి లేకుండా పోయిందని, దీని మీద అత్యవసర సమీక్ష నిర్వహించి స్టేడియాన్ని సంవత్సరంలోపు అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లు జరిగే విధంగా చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి దృష్టికి అలాగే కేంద్రం దృష్టికి తీసుకెళ్లి స్టేడియం అభివృద్ధికి సహకరిస్తానని ఎంపీ తెలిపారు. స్టేడియంకి కావాల్సిన మౌలిక సదుపాయాలు, వీసిబిలిటీ సంబంధించిన సమస్యలు ఉన్నాయని వాటన్నిటినీ పరిశీలించి త్వరితగతిన స్టేడియాన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని మంత్రి తెలిపారు.
బయటికి వెళ్ళి ఆగిపోతాయి, బయటికి వెళ్ళి ఆగుతాయి, అక్కడి నుంచి పో.
సక్కింగ్ ఈజీగా అయిపోతుంది వాటర్ బయటకు. అది మాత్రం కొంచెం బాగా చేశారు.
ఇక్కడ
ఇది ఒకసారి చేయాలంటే ఓకే ఉండండి, మళ్ళీ ఒక కన్సల్టేషన్ పెట్టుకొని అప్లై వాడిని పిలిపించి ఒకసారి చూసి, ఒరే బాబు దీన్ని చేయాలంటే ఏమి ఎంత అవుతుంది, అది కనుక ఏదైనా చేయగలిగితే మనం తొందరగా
ఏం మోడిఫై చేయాలి? ఇమీడియట్ గా చేయాలి అది.
అది.
Restructure and feasibility.
ప్రతినిధులు, క్లబ్ అసోసియేషన్స్, క్లబ్స్తో కలిపి మంగళగిరి స్టేడియం ఏ విధంగా ఉంది, అసలు ఏ విధంగా డెవలప్ చేయొచ్చు అనే విషయంలో ఇక్కడికి వచ్చి మొత్తం స్టేడియం మొత్తం ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. తప్పకుండా చాలా బాధాకరమైన విషయం. కాంట్రాక్టర్ లేక గత 5 సంవత్సరాల నుంచి ఈ స్టేడియం మూలబడిపోయింది. అంతేకాకుండా డిజైన్ లోపం వల్ల పలు మార్పులు చేశారు. వీటిని అర్జెంటుగా ఇవాళ కాంట్రాక్టర్తో సెటిల్ చేసుకుని స్టేడియంని మళ్ళీ మొదలు ప్రారంభించాలి. ముఖ్యంగా అమరావతి ప్రాంతం, రాజధాని ప్రాంతం, ఈ ప్రాంతంలో ప్రజలందరూ కోరిక ఒక అద్భుతమైన ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం చూడాలని అనుకుంటున్నారు ఎప్పటి నుంచో. కానీ ఒక్క అడుగు కూడా గత 5 సంవత్సరాల్లో వేయలేకపోయింది ఈ స్టేడియం. వాటిని పరిష్కరించి కాంట్రాక్టర్తో ఉన్న ఇష్యూలు, లీగల్ ఇష్యూలు అన్నీ కూడా సెటిల్ చేసుకుని త్వరలో ఒక 2-3 నెలల్లో ఇక్కడికి ఈ స్టేడియంని మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసి సంవత్సరం లోపల ఇంటర్నేషనల్ మ్యాచ్ జరిగే విధంగా స్టేడియాన్ని సిద్ధం చేయడానికి మేము అందరం కూడా కంకణం కట్టుకున్నాం. ఇవాళ నిజంగా స్టేడియం పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎన్నో 10 సంవత్సరాల నుంచి ఈ స్టేడియం పని జరుగుతుంది. ఈ ప్రాంత వాసుల యొక్క కలను నిజం చేయడానికి 5 సంవత్సరాల నుంచి ఒక్క పని కూడా చేయలేదంటే అది ఎంత కక్షపూరితంగా గత ప్రభుత్వం వ్యవహరించో మనం తప్పకుండా ఈ స్టేడియాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రాంత ప్రజల ఆశయాలు అనుగుణంగా స్టేడియాన్ని సిద్ధం చేయబోతుంది. కాంట్రాక్టర్ ఐవీఆర్సీఎల్ వాళ్ళతో సెటిల్ చేయాలి. ఎందుకంటే ఇది కాంట్రాక్ట్ పనులు ఐవీఆర్సీఎల్ వాళ్ళకి ఇచ్చారు, వాళ్ళు దివాళా తీశారు, వాళ్ళు దివాళా ప్రక్రియ కోర్టులో ఉన్నట్టున్నాయి. లీగల్ పరిష్కారం చేయకుండా స్టేడియంను మనం ఏమీ చేయలేము. కాబట్టి స్టేడియంను ముందుగా ఐవీఆర్సీఎల్తో మాట్లాడి సెటిల్ చేసుకుని ముందు స్టేడియాన్ని రెడీగా సిద్ధం చేయాలి.
మార్పులు ఎందుకంటే ఎక్కడైతే డ్రెస్సింగ్ రూమ్లు ఉన్నాయో, ఎక్కడైతే మెయిన్ స్పేస్లు ఉన్నాయో కొంచెం రెస్ట్ రూమ్లు ముందుకు వచ్చినాయి. ఎక్కడా లేని విధంగా అటువంటి పరిస్థితి ఇక్కడ దూరంగా చూస్తున్నాం. విజిబిలిటీ కొంచెం ఇబ్బందిగా ఉంది స్టాండ్స్లో, ఆ విజిబిలిటీ కూడా క్లియర్గా చేయాలి. డ్రెస్సింగ్ రూములు కొంత మార్పు ఉంది. ఇటువంటి డిజైన్లు అన్నీ కూడా కన్సల్టెంట్స్కి అప్పచెప్తే కానీ ఇది పూర్తవుతుంది. కన్సల్టెంట్స్కి అప్పచెప్పినాక ఏమేమి మార్పులు చేయాలో మేము ముందుకు మేము ఇవాళ పర్యవేక్షించాం.
ఇవన్నీ
కూర్చున్న ఎపెక్స్ బాడీ లేదు. 8వ తారీఖు ఎపెక్స్ బాడీ వస్తుంది. ఎపెక్స్ బాడీ వచ్చే లోపల సమస్యలు ఏమున్నాయి, రాష్ట్రం మొత్తం మీద క్రికెట్కి అసలు ఏమేమి సమస్యలు ఉన్నాయని ముందు మేము మాట్లాడుకుంటాం. ఎందుకంటే అన్ని జిల్లాల్లోనూ రకరకాల, కొన్ని చోట్ల గ్రౌండ్స్ లేవు, కొన్ని చోట్ల స్టేడియంస్ లేవు, కొన్ని చోట్ల గ్రౌండ్స్ కావాల్సిన చోట గ్రౌండ్, స్టేడియం కావాల్సిన చోట స్టేడియం చేసి పూర్వ ఆంధ్రప్రదేశ్లో ఉన్న 13 జిల్లాల్లోనూ క్రికెట్ స్టేడియము, గ్రౌండ్ పెట్టి క్రికెట్ని ప్రోత్సహించడమే మా ఉద్దేశం. వన్స్ ఎపెక్స్ బాడీ వచ్చినాక దీని మీద డెసిషన్ తీసుకుంటాం.